అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మాఘమాసం కొనసాగుతుంది. ఈ నెల పండుగల మాసం. ఇప్పటికే దాదాపు మాఘమాసం సగం రోజులు గడిచాయి. మాఘమాసం కృష్ణపక్షంలో చతుర్దశి రోజు మహాశివరాత్రి పండుగను హిందువులు ఘనంగా జరుపుకుంటారు. దాదాపు అందరూ శివాలయాలను దర్శిస్తారు. ప్రత్యేకంగా శివ పరమాత్మకు అభిషేకాలు చేస్తారు. అయితే ఒక్కో ద్రవ్యంతో అభిషేకం చేస్తే ఒక్కో రకమైన ఫలితాలుంటాయి. పండితులు పురాణాలు తెలిపిన వివరాల ప్రకారం ఏ ద్రవ్యంతో అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితం లభిస్తుందో తెలుసుకుందాం. మహాశివరాత్రి మాఘమాసం కృష్ణపక్షం చతుర్దశి. ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు మహాశివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఆరున వచ్చింది. శివరాత్రి రోజు శివాలయాలు కిటకిటలాడిపోతాయి. దాదాపు ప్రతి శివాలయంలో అభిషేకాలు నిర్వహిస్తారు. విష్ణుమూర్తి అలంకార ప్రియుడైతే పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. ఆ రోజున ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరున శివుడికి లింగోద్భవ సమయంలో అంటే అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో అభిషేకం చేస్తారు. ఆవుపాలు సర్వసుఖాలు కలుగుతాయని నమ్మకం. దీర్ఘాయువు ఇస్తుంది. ఆవు పెరుగు ఆరోగ్యం, బలం సమకూరతాయి. సంతాన ప్రాప్తి లభిస్తుంది. ఆవు నెయ్యి ఐశ్వర్యం పెరుగుతుంది. చెరకు రసం దుఃఖం తొలగిపోతుంది. తేనె తేజస్సు పెరుగుతుంది. భస్మజలం పాపాలు తొలగిపోతాయి. సుగంధోదకం పుత్ర సంతోషం కలుగుతుంది. పుష్పాదకం స్థిరాస్తి పెరుగుతుంది. బిల్వజాలం ఆనందం వెల్లివిరుస్తుంది. నువ్వుల నూనె మృత్యుదోషం తొలగిపోతుంది. రుద్రాక్షోదకం ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. సువర్ణజలం దరిద్రం తొలగిపోతుంది. అన్నాభిషేకం సుఖజీవనం. ద్రాక్షరసం సకల కార్యాభివృద్ధి. కొబ్బరినీళ్లు సర్వసంపద వృద్ధి చెందుతుంది. ఖర్జూరరసం శత్రునాశనం. దూర్వోదకం గరిక జలం ఆర్థికాభివృద్ధి. గంగోదకం సర్వసమృద్ధి సంపద ప్రాప్తి లభిస్తుంది. కస్తూరి జలం రాజసం. నేరేడు పండ్ల రసం నిరాశ తొలగిపోతుంది. నవరత్న జలం గృహ ప్రాప్తి కలుగుతుంది. మామిడి పండు రసం దీర్ఘకాలిక వ్యాధులు నయం అవుతాయి. పసుపు కుంకుమ మంగళప్రదం. విభూది కోటి రెట్ల ఫలితం దక్కుతుంది. పంచదార శత్రువులు నశిస్తారు. పంచామృతాన్ని భగవంతుడికి సమర్పించడం వల్ల చెడు ఆలోచనలు తగ్గుతాయి. స్వార్థం అనే ఆలోచన రాకుండా చేస్తుంది. ఆనందం పొందుతారు.
ఏదైనా వ్యాధితో బాధపడే వ్యక్తి పేరు మీదరుతో శివాభిషేకం చేస్తే ఆ వ్యాధి నుంచి త్వరగా విముక్తి పొందుతారు. అభిషేకం వల్ల దీర్ఘకాలిక రోగాలు నయమవుతాయని భక్తులు విశ్వసిస్తారు. అభిషేకం చేయడం వలన ఆరోగ్యం, ఐశ్వర్యం, శ్రేయస్సు, సంతానం వంటి ప్రయోజనాలు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. అలాగే మహాశివరాత్రి రోజున జాగారం చేస్తే పునర్జన్మంటూ ఉండదట. శివరాత్రి రోజున జాగారం జరుపుకోవడంలో ప్రధానమైన విషయాలు మూడు ఉన్నాయి. శివార్చన, ఉపవాసం, జాగరణం. శివరాత్రి రోజున సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి స్నాన సంధ్యాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని శివలింగాన్ని షోడశోపచారాలతో పూజించాలి. శివభక్తులను పూజించి వారికి భోజనం పెట్టాలి. శివాలయానికి వెళ్లి శివదర్శనం చేసుకోవాలి. ఇది శివార్చన. ఇక రెండోది ఉపవాసం. ఉపవాసమంటే శివరూపాన్ని ధ్యానిస్తూ శివనామస్మరణం చేయడం మాత్రమే. కాని ఉపవాసమంటే ఆహారం తీసుకోకుండా శరీరాన్ని బాధపెట్టడం కాదని తెలియజేస్తోంది. మూడోది జాగారం. శివరాత్రి నాటి సూర్యాస్తమయం మొదలు మర్నాడు సూర్యోదయం వరకు నాలుగు జాములు నిద్రపోకుండా మేల్కొని ఉండటం. ఈ విధంగా జాగారం చేసిన వారికి మళ్లీ తల్లిపాలు తాగే అవసరం, పునర్జన్మనెత్తడం ఉండదని స్కాంద పురాణం చెబుతోంది. శివరాత్రి రోజున భగవన్నామ స్మరణం సమస్త పాపాలను నశింపజేస్తుంది. శివరాత్రి నాడు చేసే జాగారాన్ని వ్యర్థ ప్రసంగాలతోనో ఎటువంటి ప్రయోజనమూ లేని వాటిని చూస్తూనో కాకుండా శివనామాన్ని స్మరిస్తూ శివగాథలను చదువుకుంటూ శివలీలలను చూస్తూ చేసినట్లయితే కాలాన్ని సద్వినియోగం చేసుకున్నట్లవుతుంది. ఇంకా పుణ్యము, పురుషార్థము రెండూ లభిస్తాయని పురోహితులు చెబుతున్నారు. పూర్వం గుణనిధి అనే దుర్మార్గుడు శివరాత్రి నాటిరాత్రి ఆకలితో ఒక శివాలయంలోకి వెళ్లాడు. నైవేద్యం కోసం ఉంచిన అన్నాన్ని, పిండి వంటలను కాజేద్దామనుకున్నాడు. తెల్లవార్లు కునుకులేకుండానే ఉన్నాడు. దీపజ్వాల కొండెక్కుతుంటే వత్తిని ఎగదోశాడు. ఉత్తరీయం అంచును చించి దారపు పోగులను వత్తిగా చేసి ఆవునెయ్యిపోసి వెలిగించాడు. ఆ వెలుతురులో అన్నపు గిన్నెను కాజేసి పరిగెత్తుతూ తలారివేసిన బాణపు దెబ్బవల్ల మరణించాడు. ఈ పుణ్యానికే ఆ గుణనిధి మరుజన్మలో కళింగ దేశాధిపతి అయిన అరిందముడికి దముడు అనే కుమారుడిగా జన్మించాడు. ఆ జన్మలో మహారాజై అనేక శివాలయాల్లో అఖండ దీపారాధనలు చేయించి ఆ పుణ్యం వలన ఆపై జన్మలో కుబేరుడిగా జన్మించి ఉత్తర దిక్పాలకుడైనాడు. ఇలా పరమేశ్వరుడికే ప్రాణస్ఖుడైనాడని పురాణాలు చెబుతున్నాయి. అందుచేత మహాశివరాత్రి రోజున మనం కూడా ముక్కంటిని భక్తి శ్రద్ధలతో పూజించి పుణ్యఫలాల్ని పొందుదాం. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.